గురుర్ సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వారి వారి విద్యుక్త ధర్మాలని నిర్వర్తిస్తూ ఈ సభావేదికపై ఉన్నటువంటి మహాత్ములకి నమస్కరిస్తున్నా ముందుగా. అయితే కరాటే మన స- భారతీయ సాంస్కృతిక విధానంలో కత్తిసాము, కర్రసాము, మల్ల యుద్ధం అనేవి పురాతన విద్యలు ఇవి. అయితే ఈ కరాటే అనేది జపనీస్ జపాన్ దేశం నుండి వచ్చింది. దీన్ని బౌద్ధ మతం ప్రచారంలోకి తెచ్చింది. కరాటే అంటే కర్ర అంటే కాలి, టే అంటే చేతులు, ఖాళీ చేతులు. ఖాళీ చేతులు ఏం చేస్తాయి? ఏదైనా ఆయుధం ఉంటేనే కదా మనం ప్రొటెక్ట్ చేసుకునేది, ఇతరులతోటి సంఘర్షణ అయినప్పుడు మనం యుద్ధం చేసేది. మరి ఖాళీ చేతులు ఎందుకు అంటే విద్యార్థి దశలో, బాల్య దశలోనే వాళ్ళకి ఇలాంటి శారీరక పటుత్వాన్ని, దృఢత్వాన్ని, మానసిక పరిపక్వాన్ని ఇచ్చేది కేవలం ఇలాంటి కార్యక్రమాలు, ఇలాంటి ఆటలు. ఇంత మంచి కరాటే విద్యను నేర్పిస్తున్నటువంటి మాస్టర్ గారికి కూడా నమస్కరిస్తున్నా. అయితే మనము ఖాళీ సీసాలో ఏది నింపితే అదే నిండుతుంది. ఖాళీ సీసాలో విషం నింపితే విషమే నిండుతుంది, అమృతం వస్తే అమృతమే ఉంటుంది. మనం చిన్నప్పుడు పిల్లలకి ఏం నింపుతున్నాం? అది ఖాళీ సీసా, అది ఖాళీ బుర్ర, దయ్యార దయ్యాల కార్ఖానా అంటారు. అంటే దాంట్లో ఏది పోస్తున్నాం మనం తల్లిదండ్రులము, ఏం అందిస్తున్నాం వాళ్ళకి? అది ఖాళీ బుర్ర అంటే ఎలాంటి సమస్యలు ఉండనటువంటి చిన్న బాల్య దశ. దాంట్లో ఏం పెట్టాలి మనం? మన దేశభక్తి, తల్లిదండ్రుల పట్ల గౌరవము, సమాజంలో ఎట్లా బ్రతకాలి, ఎవరికి ఎంత మర్యాద ఇవ్వాలి, ఎవరితో ఎట్లా నడవాలి, గురువులకు ఎట్లా నమస్కరించాలి, బంధువులను ఎట్లా ఆప్యాయంగా మాట్లాడాలి, అవన్నీ ఈ సమాజంలో, ఇప్పుడున్న సమాజంలో కరువైపోయినాయి. ఇప్పుడు అన్నగారు అన్నారు ఇక్కడ యూత్ వచ్చి ఆడిండ్రు అని. ఇక్కడ ఒక ప్రోగ్రామ్ అయితే వాళ్ళు దీన్ని పట్టించుకోకుండా ఆడుతున్నారంటే మనం ఏం సంస్కారం ఇచ్చాం? నిదర్శనం అంటే ఇక్కడ మాట్లాడడానికి ఒక సందర్భం దొరికిందని కాదు. ఇప్పుడు మనం చూస్తున్న పిల్లలు కరెక్ట్గా పెరుగుతున్నారా, సరైన విధానంలో పెరుగుతున్నారా, వారికి మనం విలువలు ఇస్తున్నామా, శారీరక దృఢత్వాన్ని ఇస్తున్నామా, మానసిక పరిపక్వత ఇస్తున్నామా? అది మనం తల్లిదండ్రులం ఆలోచించాలి. తల్లిదండ్రులే మొదటి గురువులు కాబట్టి మన పిల్లలకి ఏమి ఇవ్వాలి అది మన తల్లిదండ్రులు ఫస్ట్ నేర్చుకుంటే పిల్లలకి అదే మనం ఇస్తాం. ఇప్పుడు చూడండి, ఎప్పుడైతే ఇలాంటి విద్యలు నేర్చుకుంటారో శారీరక పటుత్వం ఉంటుంది, మానసిక పటుత్వం ఉంటుంది. వాళ్ళు ఏం చేస్తారు? నేటి బాలలే రేపటి పౌరులు కాబట్టి ఇప్పుడు వీళ్ళు ధీరులు, శూరులైతే సమాజానికి సేవ చేస్తారు. ఉద్ధరేదాత్మ ఆత్మానం ఆత్మానం అవసాదయత్ అంటారు. తనని తాను ఉద్ధరించుకుంటూ, ఏ బాబు మీకోసమే తనను తాను ఉద్ధరించుకుంటూ, అంటే తన శరీరాన్ని పటుత్వం చేసుకుంటూ దృఢంగా చేసుకుంటూ ఒక యోధుడిలాగా మారి తనకేదైతే ఆపద వచ్చినప్పుడో ఆపద నుండి గట్టెక్కించుకోవడానికి మన చేతులే ఒక ఖడ్గం అవుతాయి. కణ కణం ఏమవుతుంది? కణ కణం దృఢత్వం అవుతుంది. కాబట్టి చేతులతో ఏ ఆయుధాలు అవసరం లేదు, ఒక పంచిస్తే చాలు. ఎవరైతే మనల్ని హింసించడానికి వస్తారో ఒక పంచిస్తే చాలు, వాళ్ళు ఏమవుతారు? కింద పడిపోతారు. అట్లా తనను తాను ఉద్ధరించుకు మిగతా వాళ్ళకి, అభాగ్యులకు, ఏమంటారు, శక్తిహీనులకు సహాయం చేయడానికి విద్య వినియోగించుకోవాలి. కానీ ఈ విద్యని, ఈ అమూల్యమైన విద్యని అధర్మానికి వాడొద్దు, అంటే దుర్మార్గులకి సపోర్ట్ చేయొద్దు, అభాగ్యులకు, ఏమంటారు, శక్తిహీనులకు సహాయం చేయాలి, సమాజానికి సహాయం చేయాలి. మీకు మీరు సహాయం చేసుకుంటూ, మీకు మీరు సంరక్షణ, ఆత్మరక్షణ చేసుకుంటూ అభాగ్యులకు కూడా ఆత్మరక్షణ చేయాలి. ఇది మీకు ఒక ఆశీర్వాదము. మీరు రేపటి యోధులై, ధీరులై ఈ సమాజానికి ఒక ఆణిముత్యంలాగా వెలగాలని మీ అందరికీ ఆశీర్వదిస్తున్న భగవంతుడి సాక్షిగా. ఓం శ్రీ గురుభ్యో నమః.
ధన్యవాదాలు మేడం గారు.